Ysrcp ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమాన్ని ఇక్కడ ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, ఇది కర్నూలు మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్, పక్కనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది. ఈ Kurnool medical hospital government medical college వల్ల రాయలసీమలోనే కాకుండా మనకి ఇతర తెలంగాణ ప్రాంతమైన అలంపూరు, మరి గద్వాల, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి కూడా పేద ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఉచితంగా వైద్యం అందుతూ ఉంది వాళ్ళకందరికి కూడా. ఇది కర్నూలు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ, కర్నూలు ప్రభుత్వ వైద్య కళాశాల మెడికల్ హాస్పిటల్ అయితేనే కానీ రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప పేరు సంపాదించినవి. ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ ఉచితంగా విద్యా వైద్యం అందుతూ ఉంది. ఇలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కళాశాల ఉండాలా, దానికి అనుబంధంగా ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్ ఉండాలా, పేద ప్రజలందరికీ మంచి జరగాలన్న మంచి ఉద్దేశంతో మన జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఈరోజు అన్యాయంగా పది మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తూ ఈరోజు పేద ప్రజలను ఇచ్చేయాలని చెప్పి చూస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా మనం ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జగనన్న ఆదేశంతో అందరము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా ఇక్కడ కర్నూలు నగర వైఎస్ఆర్టీయూసీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న దీనికి మంచి విశేష స్పందన వస్తూ ఉంది. ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా దీనిలో ప్రతి ప్రజలందరూ కూడా చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామ్యంగా అవుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఉద్యమం మరింత తీవ్ర రూపం దాల్చకముందే ప్రైవేటీకరణను ఆపాలని చెప్పని మేమందరం కోరుకుంటా ఉన్నాము.